Hello team, welcome to Stock Invest Guide. ఈరోజు నిఫ్టీ డైలీ టైం ఫ్రేమ్లోను అలాగే ఫిఫ్టీన్ మినిట్ టైం ఫ్రేమ్లో ఇంటర్డే లెవెల్స్ అనేవి మనం డిస్కస్ చేద్దాం. ముందుగా డైలీ టైం ఫ్రేమ్లో మనం చార్ట్ని చూసినట్లయితే నిఫ్టీ ఈరోజు twenty five thousand two three nine దగ్గర క్లోజ్ అయ్యింది. డైలీ టైం ఫ్రేమ్లో మనం క్లియర్గా బుల్లిష్ మూమెంటం కనిపిస్తుంది. అయితే రీసెంట్గా కన్సాలిడేషన్ నుంచి బ్రేక్అవుట్ వచ్చింది. అలాగే ఇమీడియట్ రెసిస్టెంట్ వచ్చేసి twenty five thousand four hundred నుంచి twenty five thousand five hundred రేంజ్లో ఉంది. ఇక డౌన్ సైడ్ సపోర్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి twenty four thousand nine fifty వరకు ఉంది. ఇంట్రాడే కోసం లెవెల్స్ అనేవి మనము ఫిఫ్టీన్ చార్ట్లో చూద్దాము. ఫిఫ్టీన్ మినిట్ టైం ఫ్రేమ్లో ఇంట్రాడే కోసం మనం కీ లెవెల్స్ ఇక్కడ చూసినట్లయితే రెసిస్టెంట్ లెవెల్ వచ్చేసి twenty five thousand three hundred అనేది రెసిస్టెంట్ వన్. తర్వాత twenty five thousand twenty five thousand three sixty వచ్చేసి resistant two, twenty five thousand four twenty అనేది రెసిస్టెంట్ త్రీ. ఈ త్రీ లెవెల్స్ అనేవి మనకి ఇంట్రాడే కోసం కీ లెవెల్స్గా చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ సపోర్ట్ లెవెల్స్ వచ్చేసి twenty five thousand two hundred వచ్చేసి support one, twenty five thousand one forty వచ్చేసి second support level, twenty five thousand fifty అనేది సపోర్ట్ లెవెల్ త్రీ. సో ఈ త్రీ లెవెల్స్ అనేవి మనకి సపోర్ట్ లెవెల్స్. ఇంటర్డే కోసం ఈ లెవెల్స్ని మనము ఈ లెవెల్స్ అనేవి డ్రా చేసుకొని స్టే మన స్ట్రాటజీస్ ప్రకారం ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇక ట్రేడ్ ప్లాన్ అయితే మనము నిఫ్టీ ట్రేడ్ అనేది ఎలా ప్లాన్ చేయాలి అంటే నిఫ్టీ వచ్చేసి twenty five thousand two hundred twenty నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ టూ ఫార్టీకి పైన సస్టైన్ అయితే మనము బై సైడు, సో సిఏ అనేది మనము డిప్లో సిఏ అనేది బై చేయొచ్చు. టార్గెట్స్ వచ్చేసి twenty five thousand three hundred. So ఇందాక చెప్పిన రెసిస్టెంట్ లెవెల్స్ అనేవి మనము టార్గెట్స్గా పెట్టుకోవచ్చు. స్టాప్ లాస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వన్ ఎయిటీగా పెట్టవచ్చు. సో ఇది కేవలం నా అనాలిసిస్ ప్రకారం మాత్రమే చెప్తున్నాను, ఎలాంటి బై సజెషన్ కాదు, సెల్ సజెషన్ అనేది కాదు. ఈ లెవెల్స్ అనేవి మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒకవేళ మార్కెట్ అనేది twenty five thousand one eighty కింద బ్రేక్ అయితే మనము సెల్ సైడ్ అనేది ఆపర్చునిటీ అనేది చూడొచ్చు. సో దీనికి టార్గెట్స్ వచ్చేసి twenty five thousand one forty అలాగే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫిఫ్టీ వచ్చేసి వీటికి టార్గెట్స్. స్టాప్ లాస్ వచ్చేసి twenty five thousand two forty. ఈ లెవెల్స్ వచ్చేసి కేవలం నా అనాలిసిస్ ప్రకారమే నేను మీకు షేర్ చేస్తున్నాను, ఓన్లీ educational purpose మాత్రమే. సో మనం ఓవరాల్గా చూసుకోవాలంటే మార్కెట్ సెంటిమెంట్ వచ్చేసి బుల్లిష్గా ఉంది. కానీ ఓవర్ నైట్ మనము గ్లోబల్ మార్కెట్స్ అనేవి చూసుకోవాలి. ట్రేడ్ చేసే ముందు ఈ లెవెల్స్ని ఫాలో చేసి స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ మెయింటైన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.